ముందుగా నిన్న తెలంగాణ అసెంబ్లీ లోపల ఏదైతే ఎస్సీ వర్గీకరణ బిల్లు ఆమోదానికి సహకరించినటువంటి ప్రతిపక్ష పార్టీలు అన్నీ మరియు ప్రభుత్వం కూడా ఈ బిల్లును చొరవతో ఆమోదించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా ఎస్సీ వర్గీకరణ బిల్లు అనితమైనటువంటి బిల్లు అనేటటువంటిది చాలా సున్నితమైనటువంటి, చాలా న్యాయమైనటువంటి సమస్య. ఇది కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మేనిఫెస్టో లోపల తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వంద రోజుల లోపలనే ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆమోదిస్తామని చెప్పేసి, అవసరమైతే స్పెషల్ ఆర్డినెన్స్ తీసుకొచ్చి దీన్ని తెలంగాణలో అమలు చేస్తామని చెప్పారు. వంద రోజుల్లో కాకపోయినా పదిహేను నెలలు గడిచినప్పటికైనా సరే, ఆలస్యంగానైనా అయినా సరే దీన్ని ఆమోదించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. భారత రాజ్యాంగంలో అంబేద్కర్ రాసినటువంటి ఆర్టికల్ పద్నాలుగు ప్రకారం అణగారిన జాతుల లోపల జనాభా ప్రాతిపదికన వాళ్లకు రిజర్వేషన్లు ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ కల్పన లోపల జరగాలని ఏదైతే పొందుపరిచిండ్రో ఆర్టికల్ పద్నాలుగులో, దాని ప్రకారం ఈరోజు ఈ వర్గీకరణ బిల్లు కూడా ఒక న్యాయబద్ధంగా జరగడానికి ఆ రోజు అంబేద్కరే ఈ యొక్క అణగారిన వర్గాల లోపల జనాభా ప్రాతిపదికన ఈ అవకాశం కల్పించినందుకు మనందరం కూడా అంబేద్కర్ గారికి రుణపడి ఉండాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఇక ఈ బిల్లు గురించి బీఆర్ఎస్ పార్టీ కావచ్చు, గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, రెండు వేల రెండు వేల ఒకటి సంవత్సరంలో ఏర్పడినటువంటి బీఆర్ఎస్ పార్టీ the అధినేత కేసీఆర్ గారు ఉద్యమం కాలం నుంచి అధికారంలోకి వచ్చే రెండు వేల పద్నాలుగు వరకు కూడా అనేక సందర్భాలలో వర్గీకరణ బిల్లుకు సంపూర్ణమైనటువంటి మద్దతు ఇచ్చిందనే విషయాన్ని మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చొరవ తీసుకొని నవంబరు ఇరవై తొమ్మిది రెండు వేల పద్దెనిమిది లోపల అసెంబ్లీ లోపల బిల్లు తీర్మానాన్ని ఆమోదింపజేసుకొని స్వయాన గౌరవ అప్పటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ బిల్లు యొక్క పత్తులను మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి తానే స్వయంగా అందజేసి తెలంగాణ లోపల వర్గీకరణ బిల్లుకు మా ప్రభుత్వం సంపూర్ణ మద్దతుతోటి అన్ని రాజకీయ పార్టీలు ఏకగ్రీవంగా ఆమోదించారు. కాబట్టి కేంద్రంలో ఉన్న ఒక ప్రభుత్వం ప్రధానమంత్రిగా మీరు త్వరలో దీన్ని న్యాయం చేయాలని చెప్పేసి ఆ రోజు కేసీఆర్ గారు చేసిన కృషిని కూడా మనం అభినందించాల్సిన అవసరం ఉంది. అనేక సంవత్సరాల కాలం నుంచి వర్గీకరణ బిల్లు కోసం పోరాడుతున్నటువంటి మందకృష్ణ మాదిగ గారు కావచ్చు, సామాజిక ఉద్యమకారులు కావచ్చు, ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏ ఒక్క రోజు, ఈవెన్ కమ్యూనిస్టు పార్టీలు, అన్ని పార్టీలు కూడా ఏ ఒక్క రోజు కూడా ఈ యొక్క బిల్లును వ్యతిరేకించినటువంటి పరిస్థితి లేదు. అన్ని రాజకీయ పార్టీలు కూడా గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా ఈ బిల్లుకు ఏకగ్రీవంగా మద్దతు తెలిపినటువంటి బిల్లు ఏదైనా ఉంది ఈ దేశంలో అంటే అది వర్గీకరణ బిల్లు మాత్రమే. కాబట్టి అన్ని పార్టీలకు కూడా మనం కృతజ్ఞతలు తెలుపుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒక సూచన కూడా చేస్తూ ఉన్నాం. మీరు ఎన్నికల కోసము, ఓట్ల కోసము సామాజిక తరగతులను అలింగానం చేసుకోవడానికి ఈ బిల్లు చేయడమే కాదు, నిజమైనటువంటి ఈ వర్గీకరణ లోపల ఎవరికైతే న్యాయం జరుగుతుందో దాన్ని ఈరోజు మీరు అసెంబ్లీలో ఆమోదించిన దాన్ని వెంటనే అమలు పరచాలి. దాని మీద మీరు చిత్తశుద్ధి చూపివ్వాలి. కేవలము మేము అమలు చేసినాం కదా అనేటటువంటి ఓటు బ్యాంక్ రాజకీయాలకు పోకుండా ఇప్పుడు జరిగేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో కావచ్చు, గ్రూప్ వన్ గ్రూప్ టూ అధికారిక ప్రకటనలో కావచ్చు, ఏ వర్గం అయితే ఎన్ని సంవత్సరాలుగా మేము జనాభా ఎక్కువగా ఉండి కూడా మేము నష్టపోతున్నాము, మాకు వర్గీకరణ కావాలని కొట్లాడినరో వాళ్ళని దృష్టిలో పెట్టుకొని స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, అన్ని ప్రభుత్వ ఉద్యోగాలలో కావచ్చు, తక్షణమే ఈ బిల్లు ఆమోదం పొందింది కాబట్టి ఈ బిల్లును బలపరిచి దీన్ని అమలు చేస్తూనే ఈ కాంగ్రెస్ ప్రభుత్వము ఎన్నికలకు పోవాలి. అప్పుడు మాత్రమే నిజంగా ఈ బిల్లు ఆ యొక్క వర్గానికి న్యాయం చేసినట్లయితుంది. అదేవిధంగా ఉద్యోగ అవకాశాల లోపల కూడా ఏదైతే ఎస్సీ వర్గీకరణ బిల్లును ఆ వారికి న్యాయం జరగాలంటే కూడా ఇచ్చేటటువంటి అన్ని నోటిఫికేషన్ల లోపల కూడా ఈ బిల్లును అమలు చేయాలి. అట్లప్పుడు అప్పుడు మాత్రమే నిజమైనటువంటి వర్గీకరణ భక్తులుగా ఉంటారు తప్ప, లేకపోతే అసెంబ్లీలో రాజకీయం కోసం మనం ఆమోదింప చేసినాం, ఆ వర్గాన్ని మనము సంతోషపరిచినాం. కానీ స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, ఉద్యోగ అవకాశాలు కావచ్చు, ఇక మనకు అవసరం లేదు అని వదిలేస్తే గతంలో చేసిన తప్పులు మళ్ళీ ఇప్పుడు చేసినట్లు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా చిత్తశుద్ధితోటి ఈరోజు దేశం, యావత్ దేశం, యావత్ రాష్ట్రం కూడా ఈ బిల్లుకు సంపూర్ణ మద్దతు ఇచ్చింది, మిమ్మల్ని కూడా అభినందిస్తున్నది. కాబట్టి చిత్తశుద్ధితోని ఈ కార్యాచరణ వెంబడే అమల్లోకి వచ్చే విధంగా, ఆ వర్గాలకు న్యాయం జరిగే విధంగా చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.